Welcome to P C N News. ఈ వార్తలు మీకు సమర్పిస్తున్న వారు
Shri Vijaya diagnostic centre, Palakollu. ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం, అత్యుత్తమ ప్రమాణాలు గల సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అయిన ఎన్ఏబిఎల్ అక్రిడిటేషన్ కలిగిన ఏకైక లాబొరేటరీ శ్రీ డయాగ్నోస్టిక్ సెంటర్, పెద్ద పోస్ట్ ఆఫీస్ వద్ద, palakollu.
ఈ నెల ఇరవైవ తేదీన పెనుగొండ పుణ్యక్షేత్రంలో వేంచేసి ఉన్న వాసవి మాత కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పండుగగా ప్రకటించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించనున్న మంత్రి రామానాయుడిని దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, ఆలయ పాలకవర్గం కలిసి ఆహ్వానించారు.
ఉమ్, నిన్నటిది మంది టెంపుల్ అండి.
రేపు ఆత్మార్పణ దినం సార్.
అవునండి, అవును అవును ఫోన్ చేశారు నేను కమిషనర్ గారు.
అమ్మవారు.
మరి నేను మినిస్టర్ గారు చేశారు, మన కమిషనర్ గారు కూడా.
ఆమె నేషనల్ టూరిజం వీళ్ళని మినిస్టర్ని కలిసినాం సార్ మేము, to recognize Penukonda as a historic place.
Okay okay అవునండి, అవును.
సో అదిను ఫాలో అప్ చేస్తాము.
అమ్మ లేదా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అయ్యో భలే తప్పనిసరిగా.
మీ సహకారం కావాలి దానికి.
రేపు అమ్మవారి ఆత్మార్పణ దినం సందర్భంగా మనం పాలకొల్లులో ఈ వాసవి పెనుగొండ పేరు మార్చినందుకు అమ్మవారి గురించి రేపు నాలుగు గంటల సుబ్రహ్మణ్యం గారి జిల్లా ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో ఒక చిన్న స్వీట్లు అవి స్వీట్లు అవి పంచిపెడితే నాలుగింటికి రేపకూర సత్రం కూడా పెట్టాం.
పర్లేదు పర్లేదు. రేపు ఈవినింగ్ అండి.
ఈవినింగ్ నాలుగు గంటలు.
palakollu మాంటెస్సరీస్ విద్యా సంస్థలు గత పది సంవత్సరాలుగా నిర్వహిస్తున్న శ్రీ పంచమి సందర్భంగా చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు స్కూల్ కరెస్పాండెంట్ కేవి కృష్ణవర్మ తెలిపారు. క్రమం తప్పకుండా వేలాది మంది విద్యార్థులకు అక్షరాభ్యాసం చేయించి వారి విద్యారంభానికి శ్రీకారం చుడతామన్నారు. ఈ శ్రీ పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని మరొకసారి చిన్నారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ నెల ఆఖరి వారంలోని అమరావతిలోని సాగునీటి సంఘాల అధ్యక్షులుగా వాటర్ సెక్యూరిటీ, వాటర్ క్యాలెండర్, భూగర్భ జలాల పెంపు వంటి వాటర్ పాలసీలపై సాగునీటి సంఘాల అధ్యక్షులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేయనున్నారు. ఈ కార్యక్రమంలో ఏర్పాట్లపై irrigation special chief secretary Sai Prasad, adviser Venkateswararao, KADA commissioner Prashanti, E N C Narasimhamurthy, ఆయా ప్రాజెక్టుల సిఈలు, ఎస్ఈలు, ఈఈలు మరియు ఇతర ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది.
అధికారం కోల్పోవడంతో రాష్ట్ర అరాచకాలు సృష్టించేందుకు వైసీపీ గూండాలు కుట్రలు చేస్తున్నారంటూ రాష్ట్ర మత్స్యకార అభివృద్ధి corporation chairman Kollu Peddiraju fire అయ్యారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ బీసీల ఎదుగుదలను చూసి ఓర్వలేక వారిపై వైసీపీ నేతలు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. తుని ప్రాంతానికి చెందిన బీసీ నేత బంగారయ్యను వైసీపీ గూండాలు హత్య చేయడమే దీనికి నిదర్శనమన్నారు. రప్పా రప్పా అంటూ హత్యలకు దిగి రాష్ట్రంలోని ప్రజలన్నీ భయభ్రాంతులకు గురి చేయడం దారుణమన్నారు.
వీళ్ళకి బీసీ నాయకులు ఎవరు ఎదగకూడదనే ఉద్దేశంతో బీసీ నాయకుల్ని చాలా మంది ఇప్పటి వరకు పంతొమ్మిది ఇరవై సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు దాదాపు ఏడు వందల మందిని హతమార్చినట్టుగా మనకి ఉన్న సమాచారం. ఇది ప్రజలు ఎంత చీకొట్టినా కానీ పదకొండు సీట్లకు పరిమితం చేసినా సరే వైసీపీ నేతలు ఈ బీసీ నేతలు ఎవరైతే ఉన్నారో వారెవరో ఎదగకూడదనే ఉద్దేశంతో హతమార్చడానికి వీళ్ళు కంకణం కట్టుకున్నట్టుగా ఆయన ఏదైతే వైసీపీ నేత వైఎస్ జగన్ ఉన్నాడో రపరప కోసేయండి అని అతను సంకేతం పలకడం, దానికి అనుకూలంగా ఈ వైసీపీ నేతలు నడుచుకుండి ఎవరైతే బీసీ నాయకులు ఆధిపత్యం ఎవరైతే రాజకీయంగా ఎదుగుతున్నారో వాళ్ళు మా హతమార్చే విధంగా చేయటం చాలా దారుణం. ఎందుకంటే వీరికి బీసీ నేతలంటే ఎప్పుడు అసూయ. బీసీ నేతలు పెరిగితే వీళ్ళు ఉనికి కోల్పోతారనే ఉద్దేశంతో బీసీ నేతలు ఎదగకుండా చేయటానికి వీళ్ళు అన్ని రకాలుగాను ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి దానికి ఉదాహరణకే మీకు చెప్పాలంటే గతంలో కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేయటం కానీ, అలాగే అచ్చెన్నాయుడు గారిని అతి దారుణంగా అరెస్ట్ చేయటం కానీ, అలాగే బీసీ నేతలను మహిళా నేతలను కూడా ఎవరైతే సబితే గారు ఉన్నారో సబితే గారిని కానీ, అలాగే మన హోమ్ మినిస్టర్ గారిని కానీ, ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారిని కానీ, ఇలా మహిళా నేతలను కూడా రోడ్డు మీద ఈడ్చుకుంటా కూడా వీళ్ళు చేసిన అరాచకాలు గుర్తుంచుకుంటే ప్రజలందరూ కూడా చీకొట్టి పదకొండు సీట్లు పరిమితం చేసిన ఇప్పుడు కూడా వీళ్ళకి సిగ్గు రాకుండా కూడా ఈ వీళ్ళకి అసలు బుద్ధి అనేది రాకుండా ఎవరైతే వాళ్ళ అధినేత వైసీపీ నేత జగన్ ఉన్నాడో అతనికి అనుకూలంగా వీళ్ళందరూ చేయడం చాలా దారుణం. ఎందుకంటే గతంలో కూడా ఈ బీసీ నిధులు బీసీలు అధికంగా ఎదగకూడదనే ఉద్దేశంతో ఆదరణ పథకం రద్దు చేయడం, అలాగే బీసీ నేతలు బీసీ నేతలు రాజకీయంగా ఎదిగే thirty four thirty four percent B C రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన వీళ్ళు ఇచ్చింది కూడా రద్దు చేయటం. అంటే ముఖ్యంగా చెప్పాలంటే రాష్ట్రంలో ఎక్కడా కూడా బీసీని ఎదగని ఎదగకూడదనే ఉద్దేశంతో వీళ్ళు చేయడం చాలా దారుణం. మేమంతా ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని రాష్ట్రాన్ని నుంచి ఈ వైసీపీ నేతను కానీ అలాగే వైసీపీ నాయకుల్ని కానీ తరిమి కొట్టే రోజు ఖచ్చితంగా ముందుంది. అది మీరు గమనించుకోవట్లేదు. ప్రజలందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు. అందుకని మిమ్మల్ని పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. చూడండి, మీ గత ఎలక్షన్లోకి, అంత ముందు ఎలక్షన్లోకి, ఇప్పుడు ఎలక్షన్కి ఇప్పుడున్న ప్రజలున్న ఆనందానికి మేము ఏదైతే బీసీ పథకాలు పెడుతున్నామో మీరు భవిష్యత్తులో అతి తొందరలో చూస్తారు. చంద్రబాబు నాయుడు గారు బీసీల్ని రాజకీయంగా కానీ అలాగే ఆర్థికంగా ఎదగటానికి తొందరలోనే ఆదరణ పథకం లాంచ్ చేసి బీసీలు అధికంగా ఆర్థికంగా స్థిరపడే విధంగా చేసే ప్రయత్నం అది తొందరలోనే మీకు నెల లోపులోనే ప్రకటించబోతున్నారు. దీంతో మీరు రాష్ట్ర వదులు పారిపోవడం మాత్రం ఖచ్చితంగా ఖాయమని మీ ఈ ఈ ఈ విషయం మీకు మీ మీడియా మిత్రుల ద్వారా ఈ వైసీపీ నేతలకి హెచ్చరిద్దామని మరొక్కసారి మీ దగ్గర తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఒక small break.
Shri Vijaya diagnostic centre Palakollu ఇరవై ఐదు.
Welcome back. పేదవాడి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద జలవనరుల శాఖ మంత్రి nimmala రామానాయుడు తండ్రి ధర్మారావు పేరుతో ఏర్పాటు చేసిన ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ పద్దెనిమిది వందల యాభై మూడవ రోజు సంక్రాంతి సంబరాల సందర్భంగా చిరంజీవి కైలాష్ మరియు చిరంజీవి సాన్వి ఎన్ఆర్ఐ కెనడా స్వగ్రామం శివదేవుని చిక్కాల వారి కుటుంబ సభ్యుల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని ఫౌండేషన్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కేశవ దాతలు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ద్వారా ఈ నిత్య నిత్య అన్నదానం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నిర్వహిస్తున్నది పద్దెనిమిది వందల యాభై మూడో రోజు వాళ్ళకి. ఇన్ని రోజులు కూడా మాకు ఈ యొక్క దాతల యొక్క దాతృత్వం. ఈ రోజు మన దాత వచ్చి సంక్రాంతి సంబరాల సందర్భంగా చిరంజీవి కైలాస్ మరియు చిరంజీవి శాన్వి ఎన్ ఎన్ఆర్ఐ కెనడే కెనడా వీరిది స్వగ్రామం శివదేవుని చిక్కాల. ఈరోజు ఉచిత భోజనాలు పంపించడం జరిగింది. వీరిద్దరూ కూడా నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో తులతోగాలని, మరిన్ని అన్నదానాలు చేయాలని మనసారా భగవంతుని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.
వాసవి మాత అమ్మవారి ఆత్మార్పణ సందర్భంగా Palakolluలోని వాసవి మాత విగ్రహానికి చరితం గానామృతాన్ని సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఈ రకంగా అమ్మవారి ఘన అమృతం చేయించుకోవడం ద్వారా వారి కుటుంబంలోని మంచి జరుగుతుందని వారు తెలిపారు.
ప్రచోదయాత్. శ్రీ మహాదేవతాభ్యో అమ్మ తర్వాత అక్షతలను పుష్పాలు చేతితో పట్టుకోవాలి. హారతి చూపించేసిన తర్వాత
మంత్రపుష్పం.
అమ్మా కూర్చోండమ్మా, పర్లేదమ్మా, మళ్ళీ ఉంచో కూర్చుంటాను. అమ్మా పుష్పాలు అక్షతలు అందరూ తీసుకోవాలి. అమ్మ నుంచున్న వాళ్ళు కూడా ఇవ్వండి అమ్మా. ఓం రాజాదిరాజాయ ప్రసన్నదాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామ అంగామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణం దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తద్గురు నమః. అంతశ్చభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్వమంకారస్వమింద్రస్వం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మస్వం ప్రజాపతిః త్వం తాపాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ.
నిన్నే అక్షరాభ్యాసంబుకై గురువైన భాస్కరుని రప్పించెను. విజ్ఞాన ప్రజ్ఞంబులతో ఉరికి కౌమార దశ కలిగెను. సంగీత సాహిత్యము విలు విద్య గొప్పగా నేర్చినమ్మా. నాలుగు వేదములు నేర్చినమ్మా. ఆశ్రమ విద్య నుండి వెంటనే గృహములకు వచ్చిరమ్మా, బంధువుల పిలిచిరమ్మా. వైశ్యులు వేదములు పఠింపగా తక్షణము తల్లిదండ్రులు.
జై వాసవి, జై జై వాసవి. నా పేరు వంకాయల మాలతి. వాసవి క్లబ్ వనిత పాలకొల్లుకి ప్రెసిడెంట్గా చేస్తున్నానండి. ఈ సంవత్సరం మాఘశుద్ధ విధియ అమ్మవారి ఆత్మార్పణ రోజు సందర్భంగా స్థానిక కూరగాయల మార్కెట్ బాబా గుడిలో వేంచేసిన వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నందు మా క్లబ్ తరపున సామూహిక కుంకుమార్చన నిర్వహించామండి. ఆ, మా క్లబ్ సభ్యులందరూ కూడా అందరూ చాలా బాగా వచ్చి కుంకుమ పూజలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. అనంతరం ఆ, వాసవి మాత గానామృతం కూడా సమయవంతులు రాణి గారి చేత నిర్వహించామండి. దీన్ని కూడా అందరూ కూడా బాగా అటెండ్ అయ్యి విజయవంతం చేశారండి. దీనికి మా క్లబ్ తరపున అందరికీ కూడా ధన్యవాదములు. Thank you.
సామూహిక సహస్ర కుంకుమ అర్చన మా క్లబ్ తరపున నిర్వహించాము. ఈ కార్యక్రమంలో మా క్లబ్ యొక్క పాస్ట్ ప్రెసిడెంట్లు, జోన్ చైర్మన్ మేమందరం కూడా పాల్గొని ఈ ప్రోగ్రాం చాలా విజయవంతంగా పూర్తి చేశాము. తదుపరి మా క్లబ్ సభ్యురాలైన రాణి గారు, సమయమంతుల రాణి గారు ఆవిడ ప్రోత్సాహంతో ఈరోజు వాసవి చరితం అనే గానామృతం చదివామండి. ఈ వాసవి గానామృతం చదవటం వల్ల మనకి సర్వశుభాలు జరుగుతాయి. మన ఇంట్లో కూడా పారాయణం పెట్టించుకొని ఈ మాఘమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం ఇలా శు శుభమాసములలో మంచి ఫలితం వస్తుందని మా నమ్మకం. చాలా బాగా చదువుతున్నారండి రాణి గారు. ఈ ప్రోగ్రాం మంచి సక్సెస్ అయిందండి Palakollu లో ఆవిడతో చదివించుకోవడం వల్ల. ఆవిడ వాసవి చరితం, వాసవి గానామృతమే కాకుండా ఇంకా సర్వదేవతల గానామృతాలు, ముఖ్యంగా విఘ్నేశ్వర గానామృతం, వెంకటేశ్వర కళ్యాణ గానామృతం చేస్తున్నారండి. ఇలా చేయటం వల్ల చాలా మందికి పెళ్ళిళ్ళు అవ్వాల్సిన పిల్లలకు పెళ్ళిళ్ళు, నూతన గృహయోగం అన్నీ కూడా జరుగుతున్నాయి. చాలా మంది కూడా ఇంట్రెస్ట్గా చేయించుకుంటున్నారు కూడా. ఇలా మన వయసెస్ అందరూ కూడా సామూహికంగా ఇలాగా గానామృతాలు నిర్వహించుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని నాకు నమ్మకం. ఉదాహరణకు నేనేనండి, నేను ఆవిడ వెంకటేశ్వర స్వామి గానామృతానికి పిలిస్తే వెళ్ళాను. వారం రోజులు తిరగకుండానే నేను స్వగృహం కొనుక్కున్నాను. వెంటనే నేను గానామృతం కూడా పెట్టించుకున్నాను. అలా ఇలా నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక మన వాసవియన్స్ అందరూ కూడా సపోర్ట్గా నిలబడి మన జిల్లాలో కూడా ఎవరికైనా వాసవి చరితం గానామృతం కావాలనుకుంటే మా వాసవి పిఎస్టీల్ని సంప్రదిస్తే కనుక మేము వచ్చి మీకు గానామృతం చదివి వెళ్తాము. దీనికి ఏ విధమైన రుసుము కూడా లేదు. వచ్చిన వాళ్ళకి మీ తగ్గ స్థాయిలో ప్రసాదాలు, పసుపు కుంకుమలు అందిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. జై వాసవి.
జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
పవిత్ర పుణ్యక్షేత్రం పెనుగొండలోని వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా నేడు రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి అమ్మవారికి పూజా కార్యక్రమాల్లో ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణతో కలిసి పాల్గొనడం జరిగింది.
ఆయు ఆరోగ్య ఐశ్వర్య చంద్రామనోహదర్గాః అవాదృతమృతాని విశ్వర్తేన మిత్రః సమర్పయామి.
దయచేసి కూర్చోండి ప్లీజ్. అందరూ వేదిక పైన రావాలని కోరుతున్నాను. దయచేసి వేదిక పైన రావాలి. శ్రీ వెంకట
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Shri Vijaya diagnostic centre Palakollu ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం, అత్యుత్తమ ప్రమాణాలు గల సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అయిన ఎన్ఏబిఎల్ అక్రిడిటేషన్ కలిగిన ఏకైక laboratory Shri Vijaya diagnostic centre.